Hello friends, welcome back to our channel. నేను మీ సునీతని. ఇప్పుడు వచ్చేసి మనము బీరకాయ కర్రీ అనేది, టమోటా కర్రీ అనేది చేసుకుంటున్నామండి. మనము కా కూరగాయలు అనేది కట్ చేసుకుందాము. ఈలోపు నిన్న మీకు చెప్పాను కదా అండి వీడియోలో గట్ హెల్త్ గురించి తెలుసుకుందామని. ఇప్పుడైతే మనము కూరగాయలు కట్ చేసుకుంటూ గట్ హెల్త్ అని గురించి తెలుసుకుందాము. గట్ గట్ హెల్త్ అనేది మనం తినే ఆహారాన్ని జీర్ణం చేసుకోవడంలో పాటు శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తూ మన బాడీలో మనకు కావాల్సిన ఫుడ్డు అది స్టోర్ చేసేసుకొని వ్యర్థాలను బయటకు నెట్టివేయడంలో కీలక పాత్ర పోషిస్తుందండి. అలాగే పేగు ఆరోగ్యంగా లేకపోతే జీర్ణక్రియ సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందండి. ఇది వచ్చేసి రోగనిరోధక వ్యవస్థ పనితీరును కూడా ప్రభావితం చేస్తుంది. ప్రేగులు అనా అనారోగ్యంగా అనారోగ్యం కారణంగా క్రోన్ క్రోన్స్ అనే వ్యాధి, పెద్ద ప్రేగులలో వాపు, ఎండోక్రైన్ వ్యవస్థలలో సమస్యలు, క్యాన్సర్ వంటి వ్యాధులు వచ్చే ముప్పు పెరుగుతుందని నిపుణులు చెప్పారండి. వీటిని దృష్టిలో ఉంచుకొని మీ ప్రేగులకు హాని కలిగించే తప్పులను నివారించడానికి చాలా ముఖ్యమండి. మీ గట్ హెల్త్ను ఎఫెక్ట్ చేసే తప్పులు ఏమిటో తెలుసుకుందాము. అంటే మనము మన గట్ హెల్త్ సరైన ఫుడ్ తీసుకోకపోతే పాడైపోతుంది. ఎలా ఏమేమి తీసుకోవాలి, సరిగ్గా ఏమేమి తినాలి, ఏం ఎంత తీసుకోవాలనేది తెలుసుకుందాము. ఇప్పుడైతే మనం వచ్చేసి వాటర్ గురించి తెలుసుకుందామండి. మనము సరిగ్గా వాటర్ తీసుకోకపోవడం వల్ల మన బాడీ అనేది డీహైడ్రేట్ అయిపోయి మీ గట్ మీ గట్టు పైన ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుందండి. మీ మీ గట్టు ప్రభావితం చేస్తుంది. మనము స రోజు సరిపడా నీళ్ళు తాగకపోయినా, ద్రవ పదార్థాలు తీసుకోకపోయినా డీహైడ్రేషన్ డీహైడ్రేషన్ సమస్య ఎదురవుతుంది. మీ పేగు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి రోజు కనీసం eight to or twelve glasses అనేది నీళ్ళు తాగాలండి. మీ ఆహారం నీటి శాతము ఎక్కువగా ఉండే పదార్థాలు తీసుకోండి. ఆహారంలో కానీ వాటర్ కంటెంట్ అంటే బీరకాయలు, సొరకాయ ఇవి ఉంటాయి కదా మనకి వెజిటేబుల్స్లో వచ్చి, అవి ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి గట్ హెల్త్ అనేది మనకి బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఈటింగ్ ప్రో ప్యాటర్న్ అండి. మనము ఈటింగ్ అంటే మనం ఎలా ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం, ఏ ఫుడ్ తీసుకుంటున్నాం అనేది, మనం ఎలా తింటున్నాము అనేది దాని గురించి తెలుసుకుందాము. మీరు ఏ టైంలో పడితే ఆ టైంలో ఫుడ్ తీసుకోవడము, లేదా మీరు అతిగా తినడం వల్ల, లేదంటే తక్కువ ఆహారం తీసుకుంటున్నా మీ గట్ ఆరోగ్యానికి చెడు చేసినట్లండి.
అంతేకాదండి, మనము గట్ హెల్త్ బాగా సరిగ్గా ఉండాలి అనన్నా మనం ఫైబరు ఫుడ్ అనేది, ప్రోటీన్ ఫుడ్ అనేది కరెక్ట్గా ఇవ్వాలి అండి.
మీ గట్ హెల్త్ను రక్షించుకోవడానికి సరైన ఆహారం విధానాన్ని అనుసరించాలి.
మన గట్ హెల్త్ సరిలేకపోతే మన
అంటే టైం టు టైము ఫుడ్ అనేది తీసుకోవాలి.
మనం తినే ఆహారం కూడా సరిగ్గా జీర్ణం కాదు.
అలాగే మనము మధ్యాహ్నం వచ్చేసి ఫుడ్ తీసుకుంటాం కదా అండి, ఆ ఫుడ్లో వచ్చేసి ఫస్ట్ మస్ట్ అండ్ షుడ్గా పెరుగు అనేది యాడ్ చేసుకోండి.
అలాగే మనకి బాత్రూమ్ సమస్యలు, మోషన్ అనేది సరిగ్గా వెళ్ళలేము. రోజు మార్చి రోజు కానీ ఇట్లా వెల్ వెళ్తాము. అందువల్ల మన గట్టిని, మన గట్ హెల్త్ని సరిగ్గా చూసుకోవాలండి.
అలాగే కీర, సి విటమిన్స్ ఉంటాయి కదా, అంటే ఫ్రూట్స్ ఏదో ఒకటి మనం ఆహారానికి ముందు కంపల్సరీ పెరుగు తీసుకోండి, ఒక కీరా తీసుకోండి, ఒక క్యారెట్ తీసుకోండి.
ఇప్పుడైతే మనం కర్రీ మనం బాండలు పెట్టేసుకొని అందులో వచ్చేసి ఆవాలు, జీలకర్ర వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అనేది వేసి మనము వీటిని వేయించుకోవాలండి.
ఇట్లా తీసుకొని మనం తినేదాన్ని ఇలా మనం అరేంజ్ చేసుకొని తిన్నామంటే మన గట్ అనేది చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి సరిగ్గా నిద్ర లేకపోతే, మన సరిగ్గా నిద్ర లేకపోయినా ఇది గట్ మీద ప్రభావం అనేది కంపల్సరీ చూపిస్తుందండి.
ఉల్లిపాయలు వేసేసుకొని మనము ఉల్లిపాయలు వేగేంత వరకు మనము కలుపుకోవాలండి. ఇప్పుడైతే మన గట్ అనేది మనము బాగా తీసుకోవాలంటే ప్రోబయోటిక్ అనేది ఉంది.
మీ పేగులు ఆరోగ్యంగా ఉండడానికి నిద్ర కీలక పాత్ర పోషిస్తుంది. మనం నిద్రపోయినప్పుడే మనం తిన్న ఆహారాన్ని మన ప్రే ప్రేగులు అనేది వర్క్ చేస్తూ ఉంటాయండి.
ప్రోబయోటిక్ ఉండే ఫుడ్ అనేది మనం తీసుకోవాలి. ప్రోబయోటిక్ ఫుడ్ ఏంటో నిన్న చెప్పాను కదా వీడియోలో. పెరుగు, మనము దోశలు వేసుకుంటాం కదా, పులిసిన దోశ పిండి, ఇవి తీసుకోవాలండి.
కనీసం మీరు సెవెన్ టు ఎయిట్ అవర్స్ అనేది సరైన నిద్ర ఉండాలండి.
దాంట్లో కొంచెం ప్రోబయోటిక్ అనేది ఎక్కువ ఉంటుంది.
నిద్ర పోక పోకపోతే అది మీ గట్ బ్యాక్టీరియాకు అంతరాయం కలిగించవచ్చు.
అందువల్ల మనకి గుడ్ బ్యాక్టీరియా అనేది డెవలప్ అవుతుంది. ఈ గుడ్ బ్యాక్టీరియా డెవలప్ అవ్వడం వల్ల మనకి గట్ హెల్త్ అనేది చాలా సరిగ్గా
ఇది చివరికి జీర్ణ సమస్యలకు కూడా దారితీస్తుంది. మీ ప్రేగు ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉండడానికి మీరు ప్రశాంతంగా నిద్ర అనేది పోవాలి.
వర్క్ అవుతుందండి. ఇప్పుడైతే నేను కర్రీలోకి వస్తే నేనైతే దీంట్లో త్వరగా వేగడానికి నేను సాల్ట్ అనేది వేసుకున్నాను.
Compulsory seven to eight hours అనేది కంపల్సరీ పడుకోవాలి. అలాగే మనము ఎన్ని వర్క్లు ఉన్నా నైట్ అనేది త్వరగా ఫినిష్ చేసుకొని టెన్ కల్లా కంప్లీట్ చేసుకొని పడుకునేలా చూసుకోండి.
వేసుకొని కలుపుకొని అలాగే టమోటా కూడా వేసుకుంటున్నాను. ఈ టమోటా వేసేసుకొని కాసేపు మనము వేయించేసుకున్నాము.
మీ నిద్ర అనేది ఉంటాయండి, వర్క్లు అనేవి కంపల్సరీ ఉంటాయి, ఉండకుండా ఏమి ఉండవు.
సిమ్లో పెట్టి వేయించేసుకోవడము. నేను చెప్పాను కదా, ప్రోబయోటిక్ తీసుకోవడం వల్ల కలిగే కొన్ని ప్రయోజనాలు కూడా నిన్న నేను వీడియోలో చెప్పాను.
కానీ ముందుగా అవన్నీ కంప్లీట్ చేసుకొని నిద్రపోయేలా చూసుకోండి.
మనకి ఇవి తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి కూడా మనకి ఇంప్రూవ్ అవుతుంది.
అంతే అండి. ఇప్పుడైతే మనము బీరకాయ టమోటా కర్రీ అనేది మనము
అప్పుడు మనము కనీసం జలుబు కానీ ఇవే వచ్చినా మనము తట్టుకుంటామండి.
ఉల్లిపాయలు అలాగే టమోటాలు వేసి వీటిని బాగా వేయించేసుకోవాలండి. వీటిని వేయించేసుకొని మనము దీంట్లో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మనము ఇలా కలుపుకున్నామంటే త్వరగా మనకి వేగిపోతుంది. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాము. పసుపు కూడా యాడ్ చేసుకొని కలిపేసుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నాకైతే నాకు ఎంత తెలుసో, నేను నేను ఎంత నేర్చుకున్నా, తెలుసు అని కూడా కాదు, నేను ఎంత నేర్చుకున్నానో నేను అది మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు వీడియోస్ పెట్టడం అనేది లేట్ అవుతుందండి. ఎందుకంటే నా దగ్గర మొబైల్ నెట్ అది పిల్లలు అనేది యూజ్ చేసేస్తున్నారు. నాకు నెట్ అనేది సరిగ్గా ఉండట్లేదు. అందువల్ల వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నాను. వైఫై పెట్టుకుంటే compulsory daily day by day అన్నా కానీ డైలీ అన్నా వీడియోస్ అప్లోడ్ అనేది చేస్తాను. ఇప్పుడైతే మనము బీరకాయ అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా అండి, అవి వేసేసి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ మనము సిమ్లో కానీ ఉడికించుకున్నామంటే బీరకాయలోని వాటర్ అంతా వచ్చేసి మనకి బీరకాయ ఉడకడానికి ఛాన్స్ ఉంది. వాటర్ అనేది పోయవలేదు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి కర్రీ అనేది. ఒక్కసారి చేసుకొని తిన్నాము అంటే మనకి మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటాము. అందులో ఈ మనకు వచ్చేసి పీచు పదార్థం అండి బీరకాయ అనేది మనకి ఫైబర్ అనేది ఉంటుంది ఇందులో. మనకి కంపల్సరీ ఫైబర్ అనేది చాలా యూజ్ అవుతుంది అండి గట్ హెల్త్కి. మనకి గట్ ఇవి తీసు పీచు పదార్థం ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి మోషన్ కూడా ఫ్రీ అవుతుంది. మనకి అంటే మోషన్ కూడా కొంతమందికి డే బై డే కానీ అట్లా ఫ్రీగా రాదండి. అందువల్ల మనకి ఫైబర్ కంటెంట్ తీసుకోవడం వల్ల మనకి ఫ్రీ మోషన్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడైతే మనకి ఉడికిపోయాయి కదా, మీరు కరెక్ట్ సరిపో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం కారం యాడ్ చేసుకొని వీటిని కలిపేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అనేది మూత పెట్టేసుకొని ఉడికించుకున్నామంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. నా వీడియోస్ మీకు నచ్చి నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేస్తే నేనేమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి నా వీడియోస్ షేర్ చేశారంటే వాళ్ళు కూడా కొంచెం తెలుసుకుంటారు, ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది నా వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మీ ముందుంటాను, మంచి టాపిక్ తీసుకొని మీ ముందుంటానండి. బాయ్.